Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రత్తిపాడులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు ఆమరాది వెంకట్రావు, కార్యదర్శి జంకల ఫకీరు మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో చాలా రోడ్లు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక అధ్వానంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారి చొరవతో రోడ్లకు మహర్దశ కలిగిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు 15.83 కోట్లు మంజూరు చేయడం జరిగిందని అన్నారు.
టైం ఎమ్మెల్యే అయినా సరే గతంలో ఏ నాయకులు చేయలేని పని మన ఎమ్మెల్యే గారు చాలా చొరవతో టైం వేస్ట్ చేయకుండా మరి మన రాజధాని అక్కడికి వెళ్ళినట్టయితే మన మంగళగిరి వెళ్ళినా విజయవాడ వెళ్ళినా ఆ యొక్క సంబంధించిన శాఖల మినిస్టర్లను కలుస్తూ మన గ్రామ మా నియోజకవర్గానికి ఈ విధంగా డెవలప్ చేయండి అని మరి ప్రతి మినిస్టర్ని కూడా నీటిపారుదలకు అవనాయండి, మన సుబ్బారాయుడు సాగర్లో ఉన్నాయి కాలువల గురించి కూడా మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మరి ఎంతో వినయంగా ఈ యొక్క నియోజకవర్గం యొక్క సమస్యలు వాళ్ళ దృష్టిలో తీసుకెళ్లి గ్రాంట్లు చేయడం జరుగుతుంది. మరి అలాగే ఇప్పటికే మన ప్రత్తిపాడు మండలానికి 1,33,00,000 తేవడం జరిగింది. అవి కూడా తొందరగా భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి తొందరగా ఆ పనులు ప్రారంభించాలని మా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆతృతగా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క 15 కోట్ల 83 లక్షలు వచ్చిన విషయం గ్రామంలో ప్రజలందరికీ కూడా ఈ యొక్క అందరికీ తెలిసింది. మరి ఈ 2 రోజుల నుండి కూడా చాలా ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా అది పరిపాలన అంటే గతంలో ఎవరు చేయలేని రోడ్లకి ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి కూడా మన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారు చేస్తున్నారని చెప్పి చాలా ఆనందంగా ప్రజలందరూ చెప్పుకోవడం జరుగుతుంది ప్రతి గ్రామంలో కూడా. మరి అలాగే ఇప్పటికే మన మండలంలో 40 కోట్లు పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా గ్రామాల్లో సీసీ రోడ్లు అవి కూడా పూర్తవడం జరిగింది. మరి ఎంతో ఉత్సాహంగా మరి ఏదైతే జంట ఇలా ఉండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ కలయికతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం చాలా ముందుకి వెళ్తుంది. ఏదైతే సంక్షేమ పథకాలు పక్కన పెట్టి సంపద కూడుతూ, సంపద కూడబెడుతూ సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్న దృష్టిలో ఏదైతే ఏ విధంగా అయితే కష్టాలు ఉన్నాయో, అప్పులు ఉన్నాయో కూడా నిర్మోహమాటంగా ఇగో ఈ బాధలు ఉన్నాయి, ఈ అప్పులు ఉన్నాయని ప్రజలకు చెప్తూ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. మరి ఈ 9 నెలల్లో కూడా ప్రజలు చాలా బాగా అర్థం చేసుకున్నారు వారిద్దరిని, డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని కూడా. కష్టం అంటే ఏంటో తెలుసు, అప్పులు అంటే ఏంటో తెలుసు, సంపద ఎలా కూడగడుతున్నారు అన్నీ కూడా ప్రజలు తెలిసాయి. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అన్నదాన్ని అన్నారు, మంచిదా కాదని ఆయాల డౌట్ వచ్చింది. ఇవాళ ఘంటాపథంగా కూడా చెప్పుకుంటున్నారు ఇది మంచి ప్రభుత్వమే అని. కాబట్టి అలాగే మన ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు చొరవతో మరి మన సీఎం గారు జంటగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అదృష్టం ఏంటంటే, ఏదైతే కేంద్రంలో బీజేపీ ఉందో బీజేపీతో యొక్క అనుబంధంతో ముందుకు సాగుతూ మన కష్టాలన్నీ తెలుసుకుంటూ మన ఇండియాలోనే మూడో సీఎంగా వీళ్ళిద్దరూ కలిసి మన అక్కడి నుండి డెవలప్ చేసుకోవడం, గ్రాంట్లు తెచ్చుకోవడం మన అదృష్టం. ఈ మూడు కలయిక ఉండడం, బీజేపీ, మన జనసేన, తెలుగుదేశం. మరి అలాగే చూసుకున్నట్టయితే ఓ పక్కనే పోలవరం డెవలప్ అవుతుంది, ఓ పక్కనే రాజధాని అభివృద్ధి.
తెలియపరుస్తున్నామండి. మా నాలుగు మండలాల్లో ఏ కార్యక్రమం అయినా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్నా కార్యకర్తకి అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలని ఏకంగా పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో మన రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే మన నియోజకవర్గం ఒక అసెంబ్లీలో మన నీటి గురించి కానీ అన్నిటి గురించి మన మేడం గారు ఇప్పటికి నేను చాలామంది ఎమ్మెల్యేలు చూశాను, కానీ మన నీటి గురించి ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన దాఖలాలు లేదు. ఆడ మహిళా ఎమ్మెల్యే అయినా మన నియోజకవర్గం గురించి అన్ని విధాలా మేడం గారు మాట్లాడి మన అభివృద్ధి గురించి, రోడ్ల గురించి, అన్నిటి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడి మనకు నిధులు తీసుకొస్తున్నారండి. కాబట్టి మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్.